మహిళల సాధికారతే తెలంగాణ రాష్ట్ర ప్రగతికి బలమైన పునాదని భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు స్పష్టం చేశారు. ములుగు జిల్లా వెంకటాపురం, వాజేడు మండలాల్లో వరుస పర్యటన చేపట్టి ఇందిరమ్మ చీరలను భారీ ఎత్తున పంపిణీ చేశారు. మహిళా సంక్షేమం కోసం ప్రభుత్వం కోట్లాది రూపాయలతో పథకాలు అమలు చేస్తోందని, ప్రతి మహిళ ఆర్థికంగా బలపడేలా కట్టుబడి ఉందని తెలిపారు. డ్వాక్రా స్వయం సహాయక సంఘాల మహిళలకు బ్యాంకుల ద్వారా భారీ రుణాలు మంజూరవుతున్నాయని, ప్రమాదవశాత్తు లేదా సహజ మరణం జరిగినప్పుడు బీమా సొమ్ము అందించే విధానం అమల్లో ఉందని వివరించారు. తొలి విడతలో డ్వాక్రా సభ్యులకు చీరలు పంపిణీ చేస్తున్నామని, రెండో విడతలో 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు చీరలు అందజేయబడతాయన్నారు.
రెండు మండలాలు మూడు
నాగారం కూడా అంతే సార్. ఒక 50 ఏళ్ళు కట్టిస్తాం సార్. 5 lakhs.
Sir ఏమన్నా కానీ రూట్ మారకుండా చూడండి సార్. మీకు మేము కోరుకునేది అదే.
గురవద్దు, గురవకుండా.
అలాగే. ఏముంది?
అలాగే రమ, శ్రీమతి రమ గారు. నెక్స్ట్ రాజేశ్వరి గారు, తెల్లం రాణి గారు.
అనేక రంగాల్లో ఈరోజు ఏ పేరు పెట్టినా కానీ మహిళల నుండి మహిళలే తలమానికంగా ఉండాలి రాష్ట్రానికి, దేశానికి. కానీ మహిళలు అన్ని రంగాల్లో ఉండాలనే ఉద్దేశంతో మహిళల్ని అన్ని సంఘాల్లో చేరండి. మనం బయట చూస్తే అనేక వడ్డీలు, 10 రూపాయల వడ్డీ, 5 రూపాయల వడ్డీ, అదే సంఘాలు ఉన్న సభ్యులు దాదాపుగా మహిళలు 8,000 పైసలకు మహిళలే సంఘాల్లో ఉన్నారు. చాలా సంతోషం. అదేవిధంగా మహిళలకి ఇక్కడ ప్రభుత్వం ఒక బస్సు మహిళా ఉద్దేశంతో ఏవైతే వడ్డీ లేని రుణాలు కానీ, మనకు బ్యాంక్ లింకేజ్ ద్వారా మహిళలకు రుణాలు ఇవ్వడం కానీ ఒక ప్రతిపాదన తీసుకున్నాం. ఈ రోజు మహిళలను కాపాడే దాంట్లో ముందుండి మన పుట్టినరోజు సందర్భంగా సెక్రటరియట్ లాంఛనం చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుండి 25 డిసెంబర్ వరకు మహిళలకి చీరలు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈ చీరల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా 30 లక్షల రూపాయలు లోన్ తీసుకోవడం, 6 లక్షల రూపాయలు మ్యాచింగ్ లోన్ కింద మీరు పెట్టి బస్సులు నడుపుకోవడం, దాన్ని కూడా మనం కేఎస్ఆర్టీసీ వారికి అద్దెకి ఇవ్వడం జరిగింది. దానికి 69,500 చిల్లర 94 రూపాయలు ఎంతో ఉంది. మళ్ళీ మళ్ళీ వాళ్ళు మనకు రెంటల్గా పేమెంట్ చేయటం, దాని ద్వారా మనం మన బ్యాంకుని రీపే దాంట్లో భాగంగా కోటి పైసలకు మనం తీసుకొని ఇటు లబ్ధిదారులు అందరూ ఉన్నారు చాలా వరకు. అలానే ఇది బయట తీసుకోవాలంటే చాలా అప్పుగా ఉంటుంది. ఈ జీరో వడ్డీ కానీ బ్యాంకు లింకేజ్ ద్వారా మీకు రుణాలు ఇవ్వడం ద్వారా కానీ ముందుకు మిమ్మల్ని తీసుకెళ్ళాలని ప్రభుత్వం ఎంతో ఆలోచనతో, అదేవిధంగా మీరు ఇంకా ముందు ముందు అనేక రంగాల్లో వెళ్ళాలి. ఇందిరా మహిళా శక్తి ద్వారా మీకు అందరికీ మీ సంఘాల్లో ఉండండి, చిన్న చిన్న వ్యాపారం.